Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించాడు. అనేకమైన విషయాలలో మనకు తోడైండి, మన సమస్యలన్నింటిలోనూ మన కష్టాలన్నింటిలోనూ తోడైండి మనల్ని నడిపించాడు. ఈ నూతన మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన మాసం అంతట్లో కూడా దేవుడు మనకు తోడైండి అన్ని విధములా మనల్ని నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనము. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినట్టు నైన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనకు ఆయన యొక్క కృప, ఆయన యొక్క సమాధానము కావాలి. అది కూడా విస్తరించి కావాలి. దేవుణ్ణి మనం అడుగుతున్నామా ఆ విధంగా? అపొస్తలుడైన పేతురు మనకు అలాంటి ఆశీర్వాదాన్ని కలుగజేయాలని అతడు ప్రార్థిస్తూ ఉన్నాడు. మనకు కృప, సమాధానము ఈ రెండు కూడా ఎలాగ వస్తాయి అంటే మన కేవలం యేసుక్రీస్తును ఎరగడం వల్లనే వస్తాయి. అంటే ఆయనను ఎరగడం అంటే ఏంటి? మనం ఒక వ్యక్తిని ఎరుగుదుము అని అని ఎలా చెప్పగలుగుతాము? మనం మన ప్రధానమంత్రిని, ప్రధానమంత్రి మనకు తెలుసు అని మనం చెప్పొచ్చు. కానీ ఆయనను గురించి అన్ని విషయాలు మనకు తెలుసా? ఆయనకు మనం తెలుసా? కాదు కదా. మనకు ఆయన మన ప్రధానమంత్రి అని తెలుసు. అతడు ఒకవేళ అతని అలవాట్లు, అతని యొక్క ఆరోగ్య జీవితము, లేకపోతే అతను ఏమేం పనులు చేస్తున్నాడు, అతడు ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు పడుకుంటాడు, ఇలాంటివన్నీ ఒకవేళ మనకంత తెలియవచ్చు. ఎలాగంటే మనము వాళ్ళను గురించినటువంటి విషయాలను వింటూ ఉంటాము లేదా పుస్తకాలలో చదువుతూ ఉంటాము. కానీ క్రీస్తును ఎరగడం అంటే అలాంటిది కాదు. క్రీస్తును ఎరగడం అంటే మనము ఆయన ఆయనతో మమేకమై ఉండాలి. అంటే ఆయనతో మనకు సన్నిహిత సంబంధ సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మనం ఆయనను ఎరగగలుగుతాము, ఆయనను తెలుసుకోగలుగుతాము. ఆయన గురించి మనకు అన్నీ తెలుస్తాయి. అంటే ఆయన చిత్తం ఏమిటో మనకు తెలుస్తుంది. ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నాడో అవన్నీ మనకు తెలియాలంటే మనకు ఆయనతో అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. మరి నీకు నాకు అలాంటి అనుభవ జ్ఞానం ఉన్నదా?
మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ఎరిగి ఉంటే మనం తప్పకుండా ఆ విధమైనటువంటి అనుభవం కలిగి ఉంటాం. ఎందుకంటే అనుదినం ఆయనతో మాట్లాడాలనే కోరిక మనకుంటుంది. అనుదినం ఆయనతో సమయం గడపాలనే కోరిక మనకుంటుంది. ప్రభువైన యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తండ్రితో ఏ విధంగా ఎంత గొప్పగా సాన్నిహిత సంబంధం కలిగి ఉన్నాడో మనం ఎరుగుదుము. ఆయన పెందలకడనే ఇంకా చీకటి ఉండగానే లేచి వెళ్ళిపోయేవాడు. లేచి వెళ్ళి దేవునితో గడిపేవాడు, సమయం గడిపేవాడు. అంతేకాదు, ఆయన సాయంత్రం వేళల్లో కూడా తనకెప్పుడు వీలైతే అప్పుడు అంతా కూడా దేవుడు దేవుని దేవునితో తండ్రి అయిన దేవునితో ఒక సంబంధం కలిగి ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడు. ఆయనకు మరి వారు ఈ లోకంలో ఆ ప్రభువైన యేసు చేయాల్సిన పనులన్నీ ఆయన చెప్పేవాడేమో. ఏది ఏమైనప్పటికీ అదొక రకమైనటువంటి ఆ విధమైనటువంటి ఒక గొప్ప తండ్రి కుమారుల అనుబంధం. మరి మనము ఈ లోకంలో మన తల్లిదండ్రులతో కూడా చిన్నప్పుడైతే ఎంతో సంతోషంగా మనం స్కూల్ నుంచి రాగానే ఇలా మా స్కూల్లో ఇలా జరిగింది అని చెప్తాము. మనకు ఏదైనా ప్రైజ్ వచ్చినప్పుడు సంతోషంగా తల్లిదండ్రులతో చెప్పుకుంటాము. ఏదైనా గొప్ప విషయం స్కూల్లో జరిగినప్పుడు చెప్తాము. దుఃఖం కలిగినప్పుడు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో చెప్పి దుఃఖిస్తాము. మరి వాళ్ళ నుంచి ఆదరణ పొందుకుంటాము. అలాంటిదే సంబంధం మనం ప్రభువైన యేసుతో కూడా కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి అలాంటి అనుభవంను కలిగి ఉన్నప్పుడే మనము ఆయన గురించినట్టి కృపను సమాధానంను పొందుకోగలము. దేవుని గుర్చినట్టు మన ప్రభువైన యేసును గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము అని పేతురు నొక్కి చెప్తూ ఉన్నాడు. అలాగా క్రీస్తును ఎరగడం అనేది మనము అలా మనకు ఉంటే పేతురు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనకు జీవమునకును భక్తికిని కావలసినవన్నీ ఆయన విశ్వాసులకు అనుగ్రహిస్తాడు. జీవం అంటే నిత్య జీవము, భక్తి అంటే భయభక్తులతో కూడిన జీవితం. జీవం లేకుండా భక్తి పొందలేము. కాబట్టి మనము ముందుగా జీవం పొందాలి. జీవం పొందాలి అంటే దేవునితో దేవునిని మనం సొంత రక్షకునిగా ఎరిగి ఉండాలి. విశ్వాసులకు ఉన్నటువంటి దైవిక పిలుపు ఏంటంటే భక్తి కలిగి జీవించమని పేతురు చేసి పేతురు చెప్తూ ఉన్నాడు. ఇది మనకు ఒక పునాది లాంటిది. మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ఎరిగి ఉంటామో అప్పుడు మనము దైవికమైన భక్తి కలిగి ఆయనతో సంబంధం కలిగి ఆయన దగ్గర జీవిస్తూ, అంటే ఆయనతో కలిసి సమయం గడుపుతూ, ఆయనతో మన యొక్క సమస్త సమస్యలను తెలుపుకుంటూ ఆయనతో ఒక మంచి సంబంధం కలిగి సంతోషకరమైనటువంటి జీవితం జీవిస్తూ ఉంటాము.
ఇలాంటి ఈ విధంగా దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని పిలిచాడు. అంటే ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరించామో ఆయన మనల్ని పిలిచాడన్నమాట. అంటే ఈ లోకంలో మనల్ని ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఏర్పరచుకున్న వాళ్ళని ఆయన పిలిచాడు. ఆయన చెప్తాడు కదా, నేను ఎవరిని ముందు ఎరిగెనో వారిని ఆయన పిలిచెను అని రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్తాడు. అదేవిధంగా పేతురు కూడా చెబుతూ ఉన్నాడు, ఎవరైతే దేవుడు ఎవరైతే రక్షించబడ్డారో వారిని అందరినీ కూడా క్రీస్తు తన వద్దకు పిలుస్తాడు. ఈ పిలుపు తన సొంత మహిమ గుణాతిశయముల నుంచి వచ్చినవన్నమాట. కాబట్టి మనము ఆ గుణాతిశయములను ప్రచురపరచడానికి మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. ఆ గుణాతిశయములు ఎలాంటివంటే అవి చాలా గొప్పవి. ఆయన మహిమ చాలా గొప్పది. అయితే ఆయన మనకు ఎలాంటి దానివల్ల అంటే ఆ గుణాతిశయములను కలిగినటువంటి వాడై వాటిని బట్టి మనల్ని పిలిచాడు. అంతేకాకుండా ఆయన మనకు దైవశక్తి, జీవమునకు కావాల్సిన భక్తిని ఇస్తున్నాడు. అంతేకాకుండా ఆయన మనకు తన అనుభవ జ్ఞానం వలన కృప, సమాధానము ఇవన్నీ కూడా విస్తరించి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. కృప అంటే మనకు తెలుసు కదా, మనం అయోగ్యులము, మనకు ఏమాత్రము అర్హత లేదు. అయినా కూడా అయోగ్యులమైనటువంటి మనకు తన కృప కృపచేతనే మనకు ఇచ్చినటువంటి రక్షణ అది కృపచేత ఇవ్వబడింది. మనము ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఆయన కృపచేత మనకు ఉచితంగా రక్షణను ఇచ్చాడు. ఆ రక్షణ గురించి, ఆ రక్షణలో మనము ఎదుగుతూ ఉండాలి. మనము అనర్హులమైనా కూడా దేవుడు మన పట్ల దయ చూపించి ఆ విధమైనటువంటి రక్షణను ఇచ్చాడు. సమాధానము అంటే క్రీస్తుతో సరైన సమాధానం కలిగి ఉండడం. ఆ విధంగా మనం సమాధానము క్రీస్తుతో కలిగి ఉంటే మనం ఇతరులతో కూడా సమాధానం కలిగి ఉంటాము. ఆ సమాధానము మనకు ఎలాంటి స్థితిని ఇస్తుందంటే మనలో ఎప్పుడు కూడా టెన్షన్ ఉండదు, మనలో ఎప్పుడు కూడా భయం ఉండదు, మనలో ఎప్పుడు కూడా ఎలాంటి సంకోచం ఉండదు. మనము ప్రతి ఒక్కరితో కూడా సమాధానంగా ఉండగలుగుతాము. ఎవరిని ద్వేషించము, ప్రతి ఒక్కరిని ప్రేమించగలుగుతాము. ప్రతి ఒక్కరితో ఎలాంటి గొడవలు లేకుండా సమాధానంగా ఉండగలుగుతాము. మనము ఒక ఉద్యోగంలో ఉన్నామా, ఉద్యోగ జీవితంలోనైనా, కుటుంబ జీవితంలోనైనా, సంఘ జీవితంలోనైనా మనం ప్రతి ఒక్కరితో కూడా సమాధానంగా ఉండగలగడానికి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ సమాధానం వల్లనే అది సాధ్యమవుతుంది. అప్పుడు మనము క్షేమకరమైనటువంటి అనుభూతిని పొందుతాము. ఆశీర్వాదములు మనకున్నట్లుగా మనము ఆనందిస్తాము. ఎంత బీద స్థితిలో ఉన్నా, పేదరికంలో ఉన్నా కూడా కృప, సమాధానం ఈ రెండు ఉన్నట్లయితే మనము మనకున్న దాంట్లో సంతుష్టి కలిగి జీవిస్తూ మనము శాంతితోనూ సమాధానంతోనూ జీవించగలుగుతాము. ఎప్పుడైతే అవి లేవో, ఆ కృప ఆ సమాధానము ఎప్పుడైతే లేవో, మనలో ఆ సమాధానం ఉండక మనలో ఒక అసంతృప్తి కలిగి, మనలో ఒక దుఃఖము, దుఃఖభరితమైనటువంటి జీవితము కలిగి అసంతృప్తితో జీవిస్తూ ఇతరులతో గొడవలు పెట్టుకుంటూ ఆ అసంతృప్తిని ఇతరులపైన చూపిస్తూ వెల్లడి చేస్తూ ఆ విధంగా మన జీవితాన్ని దుఃఖభరితం చేసుకుంటాము. అలా కాకుండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి పేతురు ఇచ్చినటువంటి ఈ యొక్క ఒక గొప్ప వాగ్దానం అది. అంటే దేవుడు దేవుని పరిశుద్ధ ఆత్మని ద్వారా దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే, మనము మనకు కృప సమాధానము రెండు కూడా విస్తరించాలని దేవుడు కోరుతున్నాడు. అలాంటి గొప్ప కృప మనం కలిగి ఉండి దేవునితో సహవాసం కలిగి సంతోషకరమైన జీవితము జీవించుదుముగాక, సమాధానకరమైనటువంటి జీవితము జీవించుదుముగాక. ఈ కృప సమాధానము ప్రతి ఒక్కరికి విస్తరించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, ఎంతో గొప్ప వాగ్దానము ఈ దినం మీరు మాకిచ్చారు తండ్రి. నీ కృప, నీ యొక్క సమాధానము మా యందు విస్తరించాలని మీరు ఇచ్చినటువంటి వాగ్దానంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మేము ఎప్పుడైతే నీతో మాకు అనుభవ జ్ఞానం కలిగి ఉంటామో అప్పుడే మేము ఇలాంటివి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాము, క్షేమకరమైనటువంటి జీవితం జీవించగలుగుతాము, అందరితో సమాధానంగా ఉండగలుగుతాము, మా జీవితాలలో సంతోషము కలుగుతుంది, మా జీవితము సంతుష్టి కలిగినటువంటి జీవితంగా ఉంటుంది. ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, గొప్ప కృప మాకు అనుగ్రహించిన దేవా నీకు వందనములు. ఏమాత్రము మేము అర్హత లేని వారం అయినప్పటికీ కూడా నీవు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృప సమాధానములను బట్టి నీకు వందనములు. మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఇంకా ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా దీవించండి, వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ లోకంలో తండ్రి ఎంతో మంది నాయన నిన్ను ఎరగని వారు ఉన్నారు, వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఎరిగినటువంటి వారే నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా ఈ పునరుత్థాన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవానికి స్తోత్రములు. ఈ నెలలో, ఈ మాస నూతన మాసంలో మేము ప్రవేశించాము. ఈ నూతన మాసంలో మొదటి పునరుత్థాన దినంలో మేము ఉన్నాము తండ్రి, నీకు వందనములు. ఈ పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో మందిరంలో చేరి అనేక మంది నిన్ను ఆరాధిస్తున్నారు. అవును ప్రభా, ఎంతో మరి గొప్ప ఆశతో మరి అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి ఆలోచనలతో తండ్రి మరి కుటుంబాలుగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే సమస్యలతో ఉన్నారో, ఎంతమంది అయితే దుఃఖంతో నిండి ఉన్నారో, ఎంతమంది అయితే నాయన అనారోగ్యంతో బాధపడుతూ నీ సన్నిధిలో చేరి ఉన్నారో, ఎంతమంది అయితే అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారో, అలాంటి వారందరూ ప్రభా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నారు. తండ్రి, వారందరి ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, కుటుంబంలో సమస్యలు కలిగి మనస్పర్ధలతో జీవిస్తూ సంతోషం లేక సమాధానం లేక ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, సాతాను శక్తుల నుంచి విడుదలనిచ్చే దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా తండ్రి, ఎంతమంది అయితే నాయన నిన్ను తెలిసి కూడా అంగీకరించని స్థితిలో ఉన్నారో, నిన్ను తెలిసి కూడా ఇంకా నీవు నిజమైన దేవుడు అని తెలుసుకోకుండా ఉన్నారో, నిన్ను నీ యొక్క శిలువ యాగాన్ని గుర్తించకుండా ఉన్నారో, అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వాళ్ళని ప్రభా మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీరు తప్ప ఎవరు చేయగలరు తండ్రి? మీరు సమస్తము చేయగలరు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఏ ఒక్కరూ నశించడం మీకు ఇష్టం లేదు. ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ప్రపంచమంతటా ఈ విధంగా ఈ దినము తండ్రి నీ యొక్క ఆరాధన జరుగుతున్నది ప్రభా. అలాంటి చోటంతా మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ దయగల సన్నిధి కాంతిని ప్రతి ఒక్కరికి నాయన ప్రసరింపజేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరిని కూడా మీరు సంధించండి, సేవకులను ఆశీర్వదించండి. వారు అందిస్తున్నటువంటి వాక్యము అన్ ప్రతి ఒక్కరిని కూడా తాకగలుగుటకు, ప్రతి ఒక్కరి హృదయాలను మార్చగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఈ పరిచర్యలో పాల్గొంటూ సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది నాయన మరి నీ సన్నిధిలో అనేక విధాలుగా మరి పరిచర్యలో ఉంటున్నారు. అలాంటి బిడ్డలందరినీ, పాటలు పాడేవారిని, ఎలక్ట్రిసిటీ గురించి చూసుకునేటువంటి వారిని, మైక్ సెట్టింగ్ చూసుకుంటున్నటువంటి వారిని, ఇంకా ఇంకా ఇతర పరిచర్యలలో పిల్లల విషయం, పిల్లల మధ్య సేవ, స్త్రీల మధ్య సేవ, మరి యవనస్తుల మధ్య సేవ జరుగుతున్నటువంటి వాళ్ళను ప్రభా, కౌన్సిలింగ్ చేసేటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ నీ చ నీ సన్నిధికి రాలేక ఉన్నారో వారిని దీవించి వారికి స్వస్థత అనుగ్రహించండి. కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, అలర్జీలతో భయంకరమైనటువంటి దగ్గు, జ్వరము, ఇంకా తండ్రి ఆయాసము వంటి బాధల చేత బాధపడుతున్నటువంటి వారిని, ఇంకా తండ్రి హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తి సంపూర్ణ స్వస్థత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. కిడ్నీ సమస్యలు ప్రభా, ఇంకా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారిని, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళను దీవించి నాయన లేవనెత్తండి ప్రభా నాయన. ఇంకా సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని, ఇంకా అనేక ఇతర టెస్టుల గుండా వెళ్తున్నటువంటి వారిని కూడా దీవించి వాళ్ళని లేవనెత్తి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా ప్రభా తండ్రి, బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి, సహాయపడుతున్నటువంటి ఒక్క ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. ఆదరణకరమైనటువంటి పరిస్థితిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు దయగల దేవుడవు తండ్రి, సమస్తం చేయగలిగిన దేవుడవు, నువ్వు అద్భుతములు చేయగలిగిన దేవుడవు తండ్రి. సహాయం చేయమని నిన్ను ప్రతిమారి అడుగుతుంటున్నాము. కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. మా ప్రభా నాయన, మా కుటుంబాలన్నింటిలోనైనా మీరు మీ యొక్క ఆశీర్వాదంను కుమ్మరించండి. కృప విస్తరింపజేయమని, ఆశీర్వాదం సమాధానమును విస్తరింపజేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానమును అనుగ్రహించండి ప్రభా. యుద్ధ వాతావరణం అంతటినీ తీసివేయమని వేడుకొంచున్నాము. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. ఎస్ యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం తండ్రి ప్రభా. ప్రతి చోట భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. ఎంతో భయంకరమైన అత్యాచారాలు జరుగుతున్నాయి ప్రభా. అనేక మంది హింసించబడుతున్నారు, ఆత్మీయులను కోల్పోయి దుఃఖపడుతుంటున్నారు నాయన ప్రభా. నాయన షెల్టర్ లేక బాధపడుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. క్రైస్తవులు చాలా హింసించబడుతున్నారు. ఇవన్నీ కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశంలో, మా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వర్షాల వర్షాలను బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు నాయన, ఇళ్లలోకి నీళ్లు రావడం ప్రభా నాయన, ఎంతోమంది కొట్టుకుపోవడం ప్రభా, ఎంతోమంది నాయన షెల్టర్ లేకుండా ఉండడం తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితులు తండ్రి. మీరు దయ ఉంచి ప్రతి ఒక్కరిని కాపాడి సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఎవరెవరైతే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారిని అందరినీ దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. వారిని దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా, చక్కని సంతానం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతమంది అయితే నాయన మరి గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారి సుఖప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యలన్నింటి కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, ఈ ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.